నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక dinar 272 రూపాయల 26 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 672 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 720 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 440 ఫిల్స్, 30,000 రూపాయలకు 110 దినార్ల 160 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 146 దినార్ల 880 ఫిల్స్, 50,000 రూపాయలకు 183 దినార్ల 600 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 367 దినార్ల 200 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 271 రూపాయి 93 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 33 పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar 272 రూపాయల 26 పైసల వద్ద స్థిరపడినట్టు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.